నేను ధ్యానంలోకి రావడమే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. గుడాకేశలకు వచ్చిన వన్ వన్ వీక్ లోపే నాకు ట్వంటీ ఇయర్స్ నుండి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి. నేను నాకు స్పైనల్ ఆపరేషన్ అయ్యి నేను నడవలేని పరిస్థితిలో ఉన్నాను. నర్వస్ అన్నీ కొలాప్స్ అయి ఉన్నాయి. వాటికంతటికి శక్తి వచ్చింది. ఇప్పుడు బాగా నడవగలుగుతున్నాను. గుడకేశ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ పొందాను. నాకు పూర్తిగా ట్వంటీ ఇయర్స్ నుండి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయాయి. ఈ లెవెన్ డేస్ వర్క్షాప్ వలన నేను పూర్తి ఎనర్జీస్ తీసుకోగలిగాను. పూర్తి బాడీ ఎంత థాట్లెస్ స్టేజ్లో ఉండడం గమనించాను. ఎనర్జీస్ అంటే ఎట్లా ఉంటుంది అనేది తెలుసుకున్నాను. ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ వలన చాలా చాలా సార్ ఇచ్చే టిప్స్ వలన చాలా చాలా థాట్లెస్ స్టేజ్కి పోవడానికి చాలా అనుకూలంగా ఉంది. చాలా బాగుంది సార్.